So one more thing sir, ఈ TGPSCకి సంబంధించినటువంటి అఫీషియల్స్ కూడా యూపీఎస్సీకి వెళ్ళారు, వాళ్ళతో మాట్లాడారు. మేబీ సిలబస్లో కూడా TGPSCలో చేంజెస్ వచ్చే అవకాశం ఉంటుంది, మోర్ ఆర్ లెస్ కొంచెం స్టాటిక్ పార్ట్లో కాకపోయినా కూడా డైనమిక్ పార్ట్ లైక్ ఎకానమీ కానివ్వండి, వీటిల్లో చేంజెస్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటున్నారు. So how far it is true that there will be any chances to change TGPSC syllabus in group 1 and group 2 sir?
So TGPSC syllabus లోపం అంటే అది మొత్తం ఎక్స్పర్ట్ కమిటీస్ అందరూ కూర్చొని చేస్తారు కాబట్టి దాంట్లో లోపాలు మనం ఏం చెప్పలేము. అండ్ ఎగ్జామినేషన్ క్వశ్చన్ పేపర్ ఇచ్చే విషయంలో మాత్రం కొంచెం ప్రాబ్లమాటిక్గానే ఉంటుంది. రీజన్ ఏంటంటే సపోజ్ ప్రిలిమ్స్ ఎగ్జామ్ తీసుకున్నా ఆర్ మెయిన్స్ ఎగ్జామ్ తీసుకున్నా ఇంగ్లీష్లో ఉన్నటువంటి క్వశ్చన్కి తెలుగులో ఉండేటటువంటి క్వశ్చన్స్కి చాలా తేడా వేరియేషన్ వచ్చేస్తుంటుంది. అంటే ఇంగ్లీష్లో ఉండేటటువంటి క్వశ్చన్లు మీనింగ్ వేరే ఉంటుంది, కాన్సెప్ట్ వేరే ఉంటుంది. తెలుగు మీడియంలో ట్రాన్స్లేట్ చేసేటప్పటికి చాలా ప్రాబ్లం వస్తూ ఉంటుంది. సో అటువంటి లోపాలని కనుక కమిషన్ దిద్దుకునేటటువంటి ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా కమిషన్ పర్ఫార్మెన్స్ని ఇంప్రూవ్ చేయొచ్చు అనమాట. సో అభ్యర్థులకి ఆ మేరకి న్యాయం చేయడానికి అవకాశం ఉంటుంది. అంటే ప్రధానంగా కమిషన్ తెలుగు మీడియం అభ్యర్థుల్లో ఏమైనా అన్యాయం చేసింది అని అంటే అది ట్రాన్స్లేషన్ మిస్టేక్స్. సో ఆ ట్రాన్స్లేషన్ మిస్టేక్స్ని కనుక ఇంక క్వశ్చన్ పేపర్లో రెక్టిఫై చేసుకోగలిగితే డెఫినెట్లీ కమిషన్ యూపీఎస్సీతో పాటు on par with the UPSC, it can improve the performance.